జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
మిత్రులారా, సోదరి సోదరుమణులారా, నా రక్త సంబంధికులారా, వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులారా, మీ అందరికీ ఈ ఘంటసాల పాలెం చిన్న మాలపల్లి కాలనీ నుంచి Dr.B.R.Ambedkar గారి విగ్రహావిష్కరణ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ ఒకసారి నాతో గొంతు కలిపి జై భీమ్, జై భీమ్, జై భీమ్. మీ అందరికీ కూడా Dr.B.R.Ambedkar గారిని ఇక్కడ ఎందుకు మనం ఏర్పాటు చేసుకున్నాం అనేటువంటి ఒక సందర్భాన్ని ఉద్దేశించి 4-3 క్వశ్చన్లు అడుగుతాను. మీరందరూ కూడా నాతో గొంతు కలిపి చెప్తారని ఆశిస్తా ఉన్నాం. Dr.B.R.Ambedkar గారిని ఆయన చనిపోయిన 65 సంవత్సరాల తర్వాత మహారాష్ట్రలో పుట్టినటువంటి అంబేద్కర్ ని ఈ ఘంటసాలపాలెంలో ఎందుకు ఇంత భారీ ఖర్చు పెట్టి ఇన్ని వేల మంది సమకూరి ఒక గొప్ప బహిరంగ సభ ఏర్పాటు చేసుకుని ఒక పండుగ వాతావరణంలో ఆయన మనం గౌరవించుకుంటున్నాం. ఎందుకని అంటే మీ నుంచి నాకు సమాధానం కావాలి. అణగారిన వర్గాలకి పౌర హక్కు సాధించింది ఎవరు చెప్పాలి అనిపించట్లా. అణగారిన వర్గాలతో పాటు ఈ భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గం నుంచి ప్రతి ఒక్క బ్రాహ్మణ అధమమైనటువంటి బ్రాహ్మణులకు కూడా ఓటు హక్కు ఇచ్చింది ఎవరు? ఈ భారతదేశంలో అనేక అసమానతల్ని రూపుమాపి స్వేచ్ఛా సమాజాన్ని నిర్మించింది ఎవరు? ఈ భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా వర్ధిల్లడానికి ప్రజాస్వామ్య దేశంగా ఏర్పాటు చేసింది ఎవరు? అనేక కులాలు, మతాలు, వర్ణాలు, ప్రాంతాలని ఐక్యం చేసి పటిష్టమైనటువంటి భారతదేశం అభివృద్ధి చెందడానికి రాజ్యాంగం నిర్మించింది ఎవరు? మీ గొంతు చాలట్లా, మీ గొంతు నాకు వినిపించట్లా, వినిపించట్లా. సతీ సహగమనం పేరుతో చిన్న పిల్లల్ని కానీ మహిళలు ఎవరైనా సరే భర్త చితి మీద వేసి తగలబెట్టేటువంటి దురాచారాన్ని చట్ట ప్రకారంగా అణచివేసి భారత రాజ్యాంగంలో మహిళలకు హక్కులు కల్పించింది ఎవరు? అందుకనే Dr.B.R.Ambedkar గారిని మనం ఇక్కడ 11 అడుగుల ఎత్తైన నిలువెత్తు విగ్రహంలో పూజించుకుంటున్నాం. ఆయన మనకి ఏంటి? దైవ సమానుడే కాదా? Dr.B.R.Ambedkar ఎనగని వర్గాలకి, దేశ ప్రజలందరికీ దైవ సమానుడా కాదా? అవును. ఇన్ని దానికి ఇంతకంటే ఇంకా చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. అటువంటి మహనీయుడిని ఎంత గొప్పగా గౌరవించుకున్నా సరే అది తక్కువ అని చెప్పుకోవాలి. మిత్రులారా, ఈ రోజు అంటరానితనం నుంచి, అవిద్య నుంచి స్వేచ్ఛ సమానత్వంలో అడుగు పెట్టి భారతదేశంలో ఒకరు పడిపోవాలన్నా, ఒకరు నిలబడాలన్నా, వారికి అధికారం ఇవ్వాలన్నా, వారిని పడగొట్టాలన్నా అత్యధిక ఓట్లు కలిగినటువంటి సమాజంలో అందరికీ ఎదిగినటువంటి Dr.B.R.Ambedkar గారు మీరు ఒకటే చెప్తున్నాడు, మీరు ఎదగాలంటే మొదటగా చదవాలి, మీరు గొప్పవాళ్ళు కావాలంటే ఉద్యోగస్తులు కావాలి, మీరు స్వేచ్ఛగా బతకాలంటే భారత రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి రాజకీయాల్లో ఎదగాలని చెప్పాడు. ఆ విధంగా మన యొక్క ప్రజలందరూ కూడా చదువులోనూ ఉద్యోగాల్లోనూ రాజకీయాల్లోనూ చాలా విలువైనటువంటి సమయాన్ని వెచ్చించి మనం ఎదగాలని చెప్పి తెలియజేస్తూ, భారత రాజ్యాంగ నిర్మాతలు ఇక్కడ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఘంటసాలపాలెం ముందు ఒక ఎత్తు, ఇక్కడ Dr.B.R.Ambedkar గారి విగ్రహం ఏర్పడిన తర్వాత ఒక ఎత్తుగా ఇక్కడ వ్యవస్థ మారాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, గత 7 సంవత్సరాలుగా ఈ విగ్రహ నిర్మాణంలో కృషి చేసినటువంటి ఘంటసాలపాలెం అంబేద్కర్ విగ్రహ కమిటీకి సహకరించినటువంటి అంబేద్కర్ యూత్ గ్రామ కమిటీ పెద్దలు, గ్రామస్తులందరికీ కూడా ఈ సందర్భంగా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు, జై భీమ్ తెలియజేస్తూ విరమించుకుంటున్నా. జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!